శివరాంపల్లి రైల్వే స్టేషన్ బాబుల్రెడ్డి నగర్ నివాసులు బీఆర్ఎస్ కార్యకర్తలతో కలిసి రైల్వే గేటుకు అడ్డంగా ఉన్న ప్రహరీ గోడను తొలగించాలని డిమాండ్ చేశారు. కాలనీవాసులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఇక్కడి నుంచి స్కూల్ పిల్లలు వెళ్లాలంటే మూడు కిలోమీటర్ల దూరం అవుతుందని అన్నారు. పలుమార్లు ఎమ్మెల్యేకు వినతిపత్రం ద్వారా కంప్లైంట్ ఇచ్చినప్పటికీ ఎలాంటి స్పందన లేకపోవడంతో స్థానికులతో కలిసి ప్రహరీ గోడను తొలగించాలని డిమాండ్ చేయడం జరిగిందని తెలిపారు. ఇక్కడ గంజాయి బ్యాచ్ల కేర్ ఆఫ్ అడ్రస్గా మారిందని, నిత్యం గంజాయి సేవిస్తూ వచ్చిపోయే ప్రయాణికులను ఇబ్బందులు గురి చేస్తున్నారని కార్యకర్తలు అన్నారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ,
ఎంపీ గారు, ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు, గోడ వద్దు, గోడ వద్దు, గోడ వద్దు, గోడ వద్దు, రైల్వే దారి మాకు కావాలి, రైల్వే దారి, రైల్వే దారి, రైల్వే దారి.
శివరాంపల్లి రైల్వే స్టేషన్ ఏదైతే ఉన్నదో దాదాపుగా నేను పుట్టుక నుంచే దాదాపుగా సెవెంటీ త్రీలో నా డేట్ ఆఫ్ బర్త్ అంత మొదలే ఉన్నది ఇది. అప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు బాగానే రన్నింగ్ నడుస్తుండే. ఇంతకుముందు ఇక్కడికి వెళ్ళి సింగిల్ రోడ్ ఒకటే ఉంటుండే. అప్పుడు హైవే అనేది ఆరంగార్ నుంచి పోయేటందుకు మాకు లింక్ రోడ్ లేకుంటుండే. ఇదే ముఖ్యమైన దారి ఇది. ఈ దారిని మూసేయడంతో చాలా ఇబ్బందుల గురి కావాల్సి వస్తున్నది. దాదాపుగా బాబురెడ్డి నగర్, మోహన్ రెడ్డి నగర్, అలాగే రామకృష్ణ హిల్స్, బృందావన్ కాలనీ, టాటా నగర్, ఆదర్శ్ నగర్, సాయిబాబా నగర్, ఇలా మార్కొండ నగర్, ఇలా దాదాపుగా ఒక పది కాలనీలకు చాలా ఇబ్బంది అవుతున్నది. శివరాంపల్లి గవర్నమెంట్ స్కూల్ పోవాలంటే చాలా ఇబ్బంది పాలవుతున్నది. పిల్లలకు దాదాపుగా ఇదే రోడ్డున పోతుండే ఇన్నేళ్ల నుంచి కూడా. అనుకోకుండా రెండు వేల ఇరవై రెండులో ఈ దారి మూసేయడంతో చాలా ఇబ్బంది పాలవుతున్నారు. రైల్వే ఆరంగార్ నుంచి పోతుంటే యాక్సిడెంట్లు అవుతున్నాయి పిల్లలకు. ఇట్లా దాదాపుగా ఇద్దరు ముగ్గురు చనిపోవడం జరిగినది ఆరంగార్ దగ్గర. ఆ పిల్లలకు కూడా చాలా ఇబ్బంది కలిగింది. ఇప్పుడు కూడా బాబురెడ్డి నగర్ నుంచి శివరాంపల్లి హై స్కూల్ పోవాలంటే ఐదు కిలోమీటర్లు తిరగవలసి వస్తున్నది. ఇంతకుముందు ఖాళీ ఇక్కడికి వెళ్ళి మన పెట్రోల్ పంప్ దగ్గర నుంచి పోతుంటే దగ్గర అవుతుండేనేమో. ఇప్పుడు ఏమైపోయింది, మైలార్దేవపల్లి రైల్వే మైలార్దేవపల్లి పోలీస్ స్టేషన్ కాడ యూటర్న్ తీసుకుని పోవాల్సి వస్తున్నది. ఇట్లా చాలా ఇబ్బందుల పాలతో ఇప్పుడు హైవేకి ఎక్కాలంటే ఓన్లీ శివరాంపల్లి పోవాలంటే మాత్రమే ఐదారు కిలోమీటర్లు తిరగాల్సి వస్తుంది. ఇట్లా ఈ గురి కాకుండా మళ్ళీ ఈ గోడను వెంటనే తొలగించాలని మేము గతంలో ఎమ్మెల్యే గారు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగినది. అట్లాగే రైలు నిలయం పోయి జిఎం గారికి కూడా మేము రెఫరెండం ఇవ్వడం జరిగినది. వాళ్ళు కూడా స్పందించారు, మేము దీని మీద ఆలోచిస్తామని చెప్పారు. ఇప్పటిదాకా ఏం చేయలేకపోయారు వాళ్ళు. ఇకనైనా కానీ ఈ అంబులెన్స్లకే కానీ రోగులకైతే మరీ ఘోరంగా అయిపోయింది.
రైల్వే స్టేషన్ రైల్వే క్రాసింగ్ వద్ద మరి వందల సంవత్సరాల నుంచి ఉన్న ఈ రోడ్డుని హఠాత్తుగా గోడగట్టి మరి ఇక్కడ ఉన్న బస్సు ప్రజలకు ఇబ్బంది కలు కలుగుతుంది కాబట్టి మరి రోజు కూడా ఈ రైల్వే ట్రాక్ దాటుకుంటూ స్కూల్ పిల్లలు హై స్కూల్ ఉన్నది కాబట్టి ఈ నుంచి దాటుకుంటూ శివరాంపల్లి హై స్కూల్కి వెళ్తారు. అదేవిధంగా రోజు కూలీలు కూడా డొక్కాడితే రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితిలో ఉన్న కూలీలు కూడా నడుచుకుంటూ మరి శివరాంపల్లి బస్ స్టేషన్ వరకు వెళ్తుంటారు. ఆ వెళ్ళే క్రమంలో ఎంతోమంది యాక్సిడెంట్ అయి చనిపోవడము, వికలాంగులు అవ్వడము జరిగింది. మళ్ళీ ఈ రోడ్డు మూసేటప్పుడు మరి మాకు ఇక్కడ ఏదన్నా తాత్కాలికంగా మార్గము పైనుంచి కానీ కింది నుంచి కానీ ఏది కూడా చూపించకుండా మరి ఆర్ఎం గారి నుంచి తిరిగి తిరిగి వెళ్ళాలని చెప్పి మాకు సూచన ఇస్తున్నారు.